ఆర్కేపురం బ్రిడ్జి ఉంది. ఆర్కేపురం ఆ రోజుల్లో దాన్ని కొంచెం వెడల్పుగా కట్టుంటే సరిపోయేది. ఇలా పార్టీలో కొంతమందిని తీసుకోవడం జరిగింది. అక్కడే మాకు అన్యాయం జరిగింది.
ఉద్యమం వచ్చింది, ఓకే. తర్వాత 10 సంవత్సరాల పాటు మీకు అవకాశాలు ఎక్కడ రావు? మైనంపల్లి గతంలో అక్కడ ఎమ్మెల్యే కొనసాగింది కదా, ఎందుకు అభివృద్ధి జరగలేదా? ఇప్పుడే ఎందుకు అభివృద్ధి జరుగుతుంది?
ఒక నలుగురు మంత్రులే రాజీనామా చేసి మీరు గెలిచి చూపెట్టరు చేయాలి. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో విపరీతమైన వ్యతిరేకత ఏర్పడతా ఉన్నది. ఇలా గ్రామీణ ప్రాంతం మొత్తం ఏ గ్రామీణ ప్రాంతాల్లో ఎమార్చి మీరు అబద్ధాలు చెప్పి ఇలా అధికారంకి వచ్చారో ఆ గ్రామీణ ప్రజలు మాత్రం ఖచ్చితంగా మీకు వ్యతిరేక. ఖాళీ సంచి ఉంది, లంక బిందెలు లేవంటే మరి ఎట్లా అభివృద్ధి చేస్తావు నువ్వు? ఇవన్నీ చెప్పుడు మాటలు, ఊకే దీంతో అయ్యేది లేదు, పీకే లేదు, వీళ్ళతో ఏం చేయరు అనేది ప్రజలకు కూడా తెలుసు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం తీసుకునే తప్పుడు నిర్ణయాలే తప్ప ఒక మంత్రి అయినా కొంతమంది నిజాయితీ పరులు ఇద్దరు మంత్రులు ఉన్నారు అనుకున్నా వాళ్ళు కూడా ఎప్పుడు చెప్పలేని పరిస్థితి.
నమస్తే, welcome to YRTV. నేను ranjith. చూసారు కదా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు చాలా పరిస్థితులను చూసాం. ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల కాలం నుంచి ప్రజలు ఎదుర్కొంటున్న తీరు కూడా చూసాం. అయితే ఈరోజు కాస్త ఆసక్తికరంగా నేను మరో అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తున్నాను. ఉద్యమ సమయంలో చాలా మంది కూడా ఉద్యమం చేశారు. ఆ తర్వాత పార్టీ కార్యకర్తగా పనిచేశారు. మరి నేడు మళ్ళీ కార్యకర్తగానే పనిచేయాలా? వారి భవిష్యత్తును పట్టించుకునే నాయకుడే లేడా? సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న పరిణామాలు, దాంతో పాటు రేవంత్ ప్రభుత్వంపై వస్తున్న విమర్శలు, స్థానిక ఎమ్మెల్యేల తీరు, దాంతో పాటు ఎమ్మెల్యే విపక్ష నాయకుల మధ్య నలిగిపోతున్న కార్యకర్తలు, ఓ పైన అక్రమ కేసులు, మరో పక్కన పోరాటం, ఇంకో పక్కన ఆర్థికంగా చితికిపోతున్న బ్రతుకులు. మరి ఇప్పటికైనా అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుందా? ఎందుకంటే హైదరాబాద్ తో పాటు మహానగరాలు చెప్పబడే చాలా నగరాలలో కూడా జిహెచ్ఎంసీ కానీ మున్సిపల్ కానీ అవకాశాలు ఎంత మేరకు ఉంటాయనే అంశానికి సంబంధించి ఈ రోజు నేను YRTV స్టూడియోలో పుల్ల వెంకన్న గారిని తీసుకొచ్చా. ఎందుకంటే మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారుడిగా 18 కేసులు, ఆ తర్వాత జైలు జీవితం, ఆ తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పదవి లేకున్నా కూడా పార్టీ కోసం పనిచేసే తీరు, మళ్ళీ ఇప్పుడు విపక్షంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాట. మరి జీవితం ఇలాగే సాగితే పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు పార్టీ అందిపుచ్చే అవకాశాలేంటి? స్థానికంగా ఎమ్మెల్యే మరి వీళ్ళకి అవకాశాలు కల్పిస్తాడా ఏంటి అనేది వెంకన్నతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే, ఎట్లున్నారు?
నమస్కారం అండి. సంతోషం అంత. ఇప్పటివరకు అయితే అందరం పార్టీ లాయర్గా పనిచేసుకుంటూ మా జీవితాన్ని కూడా సాధారణ జీవితంగా ఒక కార్యకర్తగా పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో సాధారణ జీవితంగా ఉద్యమకారుడిగా కొనసాగుతూ ఉన్నాం. కేసీఆర్ అభిమానులుగా, బీఆర్ఎస్ అభిమానులుగా ఇలా పార్టీకి అంకితభావంతో పనిచేసే పరిస్థితుల్లో మేము.
అంటే వెంకన్న అనగానే తెలంగాణ ఉద్యమకారుడు. ఉద్యమ కాలం బాగుందా? 10 సంవత్సరాల పరిపాలన బాగుందా? ఇప్పుడు బాగుందా?
కార్యకర్తకు ఏదైనా ఒకటే జీవం. ఆ పార్టీ పనిచేసే కార్యకర్త ఏ కార్యకర్త అయినా ఏ పార్టీలో ఉన్నా ఏమి ఆశించకుండా చేసే కార్యకర్తకు తన పార్టీ భవిష్యత్తును చూసుకుంటూనే పనిచేస్తాడు తప్ప తన భవిష్యత్తుకి తనకి ఏమొస్తుందని చూస్తే ఇలా తెలంగాణ వచ్చేది కాదు. ఎంతో లక్షలాది మంది ఉద్యమకారులు ఇలా పార్టీ కోసం ఈ రాష్ట్రం భవిష్యత్తు ఏర్పడితే విద్య ఉద్యోగ అవకాశాలతో పాటు ఇలా వెనుకబడి ఉన్న నీటి వనరుల్లో కానీ ఇలా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం రేపు వస్తే రాష్ట్రం ఎట్లా వస్తే బాగుపడుతుంది అనేది ఆ రోజు ఉన్న నాయకత్వం కానీ ఉద్యమ నాయకత్వం అంతా ఇలా తెలంగాణ ప్రాంతంలో తీసుకొచ్చినప్పుడు దాన్ని చూసి మేము ఆకర్షితులమై తెలంగాణ ఉద్యమం పట్ల ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మా పిల్లల భవిష్యత్తు కూడా దాంట్లో బాగుంటుంది అనే ఉద్దేశంతో ఉద్యమంలో పాల్గొన్నాం. నిజాయితీగా ఉద్యమం చేసినాం. ఇవాళ వరకు పార్టీ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మేము ఆశించింది లేదు. ఉద్యమకారులుగా ఈ పార్టీ రక్షణ కోసం ఏం చేయాలో ఇవాళకి పోరాటం చేస్తూనే ఉన్నాం.
అంటే ఉద్యమ సమయంలో చాలా కేసులైనాయి, ఆ కేసులకు సంబంధించి జైలు జీవితం కూడా వేరు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఉద్యమ పార్టీ కాస్త రాజకీయ పార్టీగా, ఫక్తు రాజకీయ పార్టీగా మారి ప్రభుత్వం దిశగా అడుగులు వేసింది. ఈ 10 సంవత్సరాల కాలంలో మరి ఇంకా మిమ్మల్ని కార్యకర్తలు కానీ ఉద్యమకారులను పట్టించుకునే దాఖలాలు ఉన్నాయా, లేకపోతే ఇప్పుడు ఏమైనా మళ్ళీ అవకాశాలు కల్పిస్తారా?
అంటే ఇక్కడ విచిత్రమైన పరిస్థితి మాకు మల్కాజిగిరికి సంబంధించి. ఎందుకంటే ఇవాళ మేము మల్కాజిగిరిలో ఇవాళ ఉద్యమకారులుగా అనుభవిస్తున్న పరిస్థితి ఒక గతంలో విచిత్రమైన పరిస్థితి ఉండే. ఎప్పుడైతే ఉద్యమ కాలంలో మేము పోరాడేటప్పుడు ఏమైపోయిందంటే మాకు ఈ ఉద్యమంలో ఈ పార్టీకి సంబంధించి మేమే ఉన్నాం, మాకంటే ఎక్కువ ఎవరు, పార్టీ నాయకత్వం మమ్మల్ని కాకపోతే ఇంకెవరిని గుర్తిస్తుంది, ఈ పార్టీలో ఉండి ఇలా రాష్ట్రం అవకాశాలు కానీ మంచి చెడు ఏదున్నా పార్టీ భవిష్యత్తులో మేమే ఉంటామన్న ఆలోచన మా దగ్గర ఉండేది. దురదృష్టవశాత్తు ఏమైపోయిందంటే ఇలా ఆ పార్టీ ఉద్యమం కోసం ఏ విధంగా జైలు చేయాలి పోయినామంటే ఆ రోజులు ఉన్న పిడికడు మంది కొంతమంది, ఆ రోజు బద్దం పరశురామరెడ్డి గారు అనేది మల్కాజ్గిరి ఇన్ఛార్జ్గా ఉండే. ఆ రోజు ఉద్యమం అప్పుడు మాకు ఏముండే అంటే ఈ రాష్ట్రం కేసీఆర్ గారు మాకు కూలి పని కోసం మల్కాజ్గిరికి వచ్చినారు. మేము ఫస్ట్ ఎన్ఎస్యుఐలో ఉండే, దాని తర్వాత ఎన్ఎస్యుఐ నుంచి ఉద్యమ పార్టీగా వచ్చినప్పుడు కేసీఆర్ గారిని చూసి ఆకర్షితులై ఇలా మేము ఉద్యమంలో పాల్గొన్నాం. ఉద్యమంలో పాల్గొన్నప్పుడు అక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మొత్తం మైగ్రేటెడ్ పీపుల్, ఇలా తెలంగాణ భావన అనేది తక్కువ ఉన్న పరిస్థితి. అక్కడ టీడీపీ బలంగా ఉంది ఆ రోజుల్లో, కార్పొరేటర్లు టీడీపీ కార్పొరేటర్లు, ఒక్క నాయకుడు అధికారంగా మనకున్న ఒక్క నాయకత్వం కూడా అక్కడ టీఆర్ఎస్ లేని పరిస్థితి ఆ రోజుల్లో. అప్పుడు యువకులము ఇతర పార్టీలో ఉన్న నాయకులను నచ్చజెప్పుకుంటూ ఇలా పరిస్థితిని తీసుకొచ్చేసి ఇలా ఒక ఉద్యమం రాష్ట్రం ఏర్పడితే ఏ విధంగా ఉంటుంది అనేది కొంచెం మేము కూడా ఊహించుకొని కొంతమందికి నచ్చజెప్పి అన్ని పార్టీలో ఉండాలని చెప్పించుకొని ఉద్యమంలో సాగడం మొదలుపెట్టినప్పుడు కర్ణంలో ఏమైందంటే కోదండరామ్ గారు జేఏసీ అప్పుడే ఏర్పాటు కాబోతా ఉన్నది. దాన్ని చూసి కోదండరామ్ గారు మమ్మల్ని కొంతమందిని మా దగ్గర పంపించేసి ఒక జేఏసీని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మమ్మల్ని ఉద్యమంలో పెట్టేసి ఆ రోజుల్లో జేఏసీ నియోజకవర్గ జేఏసీ చైర్మన్గా నన్ను ఏర్పరిచి ఉద్యమం చేసినాం. మేము ఎక్కడ కూడా ఉద్యమంలో కించిత్ స్వలాభం కానీ, ఒక మనిషిని వ్యక్తిగతంగా దూషించడం కానీ, ఒక వ్యక్తి దాడి చేయడం కానీ ఎక్కడా చేయలేదు. ఏ సమస్య వచ్చినా మాకు ఏంటంటే క్యాంపస్, ఉస్మానియా క్యాంపస్ అనేది మాకు దగ్గరగా ఉండే ఆ రోజుల్లో. ఏ సమస్య వచ్చినా ఇమ్మీడియట్గా మేము ఆకర్షణ పరిస్థితి. ఏ సమాచారమైనా మాకు ఉద్యమం నుంచి ఉన్న కొంతమంది ఉద్యమకారులు ఇలా ఖలీల్ నర్సింగ్ లాంటి వాళ్ళు మాతో పాటు అక్కడ ఉండడము, అక్కడ జరుగుతున్న విషయాలు మాకు నిమిషం నిమిషం తిరగడము, మేము ఒక భావోద్వేగమైన పరిస్థితుల్లో విరోచితమైన పోరాటం చేసినాం. ఎవ్వరు ఏమన్నా కాకున్నా అక్కడ సమైక్యవాదులు ఎక్కువగా ఉండి మమ్మల్ని బలవంతం మన చేసి అక్కడ ఎమ్మెల్యే గారు ఉండి ఆ రోజుల్లో కార్పొరేట్ మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే గారు కూడా ఉండి రాజేందర్ గారు మా మీద విపరీతమైన పోలీసులు ఒత్తిడి తెచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ క్రమంలోనే అదే సమయంలో మాకు సహాయం చేసిన పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. ఇలా వాళ్ళ పేర్లు చెప్పొద్దు, ఇలా కొంతమంది బన్సీలాల్పేటలో, కొంతమంది ఇక్కడ అక్కడ మంచి పోస్టులో ఉన్నారు. ఆ రోజుల్లో వారు చేసిన సాయాన్ని కూడా మేము మర్చిపోలేదు. కానీ దాని తర్వాత ఏమైపోయిందంటే ఒత్తిడి వల్ల అనేక కేసులు, ఇలా రైల్వే కేసులు కానీ మల్కాజిగిరిలో ఉద్యమకారుల మీద నాతో పాటు ఒక 5-6 మంది మేము జైలు జీవితం గడిపిన పరిస్థితి కానీ, ఇలా బోయినపల్లిలో కూడా ఆ రోజు కోదండరామ్ గారితో పోయినప్పుడు గాంధీ భవన్ మీద మేము అటాక్ చేసినప్పుడు కూడా సిటీలో కేసులు కావడం, ఇట్లా అన్నిటినీ మలుచుకుంటూ ఉద్యమాన్ని ఒకవైపు చేసుకుంటూ ఎత్తుకొచ్చిన తరంలో మాకు అక్కడ ఆ రోజు బీఆర్ఎస్లో ఒక కాటం ఎల్లయ్య గారు అని రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షునిగా నియమించిండు. ఆ రోజు ఆయన మమ్మల్ని పిలిచి చెప్పేది ఎప్పుడు తెలంగాణ వస్తే ఎట్లా ఉంటుంది, ఏమవుతుంది అనేది చెప్పే పరిస్థితి ఉండే. కానీ అందరు విన్న తర్వాతనే తెలంగాణ ఉద్యమం ఏకం చేసినాం. మల్కాజ్గిరిని మొత్తం ప్రజలందరిని ఒప్పించి మొప్పించి ఒక సద్భావన ర్యాలీని తీస్తే ఆ రోజుల్లో ఆంధ్ర వారి మీద దాడి జరుగుతుందని ఒక ప్రచారాన్ని ఉధృతంగా చేసినప్పుడు ఒక సద్భావన ర్యాలీ అని మాకు పార్టీ ఆదేశిస్తే, మేము జేఏసీ ఆదేశిస్తే తీస్తే ఆనంద్ బాగ్ చివరస్తా సఫీల్గూడ నుంచి మల్కాజ్గిరి వరకు మేము ఇలా ఒక ర్యాలీ తీస్తే ఎక్కడ సిటీలో ఎక్కడ తీయని ఒక ర్యాలీని తీసి ఇలా మేమంతా సోదర భావంతోనే ఉన్నాం, రాష్ట్రం ఏర్పడితే కూడా మేము ఇదే విధంగా ఉంటామని చెప్పేసి అది మల్కాజ్గిరి నుంచి మొదలైంది. అది మొదలుపెట్టిన భాగస్వాములు మేము ముఖ్యం ఆ రోజు శ్రీనివాస్ గౌడ్ గారు, కోదండరామ్ గారు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొత్తం మీరు ఎంత బ్రహ్మాండంగా ఇవాళ ఏకం చేసిర్రు, హైదరాబాద్కు ఒక సద్భావన భావాన్ని మీరు ఇచ్చిర్రని మమ్మల్ని పొడిగిన రోజులు ఉన్నాయి.
మరి ఉద్యమం వచ్చింది, ఓకే. తర్వాత 10 సంవత్సరాల పాటు మీకు అవకాశాలు ఎక్కడ రాలే?
అక్కడ ఏమైపోయిందంటే పార్టీ ఒక ఉద్యమకారునికి ఆ రోజుల్లోనే ఒక ఉద్యమకారునికి ఎమ్మెల్యే గాను మా కష్టం చూసిన నాయకునికి ముందు నిలబెట్టి ఎమ్మెల్యే గారిని నిలబెడితే అక్కడ పరిస్థితి వేరే రకంగా ఉండేది. ఆ రోజుల్లో కనకారెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. కనకారెడ్డి గారు కూడా మంచి వ్యక్తి, వాస్తవానికి మృదు స్వభావి, మంచి వ్యక్తి, చెప్తే వినకు. దాని తర్వాత ఏమైపోయిందంటే ఇలా ఒక ఆ రోజుల్లో మనకు వచ్చిన 60-62 ఎమ్మెల్యేలు చూస్తే ఒక రాజకీయ పునరేకీకరణ భావంతో కేసీఆర్ గారు ఆ రోజు ఇలా పార్టీలో కొంతమందిని తీసుకోవడం జరిగింది. అక్కడే మాకు అన్యాయం జరిగింది.
ఓకే, వలసవాదుల వల్ల.
వాళ్ళను మమ్మల్ని మా అన్నలు మా తమ్ముళ్ళు అని మేము ఓన్ చేసుకున్నాం. కానీ ఈ ఉద్యమకారులు కూడా మా వాళ్ళే అని చెప్పేసి ఓన్ చేసుకోలేని పరిస్థితి అయిపోయి మా వాళ్ళు వాళ్ళ వెంట వచ్చిన వాళ్ళకు, వాళ్ళ ఎమ్మటి ఉన్న వాళ్ళకి, ఆ పార్టీలో పదవులు అనుభవిస్తున్న వారికి
అంటే ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళకు ఎక్కువ అవకాశాలు వచ్చినాయి. ఉద్యమకారులు ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళు ఎక్కడ కలవలే.
ఎక్కడ మమ్మల్ని కలుపుకునే ప్రయత్నం కూడా చేయలేదు. మమ్మల్ని కలుపుకునే ప్రయత్నం చేయలేదు. ఎప్పటికైనా వాళ్ళను మమ్మల్ని సెకండ్ గ్రేడ్ గానే చూసిర్రు, తెలంగాణ వచ్చింది ఇక వీళ్ళతో ఏం పని అనే భావన వాళ్ళు పెరిగిపోయింది. ఏ రోజు కూడా పార్టీ నాయకత్వం దగ్గరికి మమ్మల్ని తీసుకుపోవడం, మా గురించి చెప్పడం, మమ్మల్ని అక్కడి వరకు పోయే పరిస్థితి కూడా లేని పరిస్థితులు ఇలా మల్కాజిగిరిలో నెలకొనడం వల్ల ఇలా ఉద్యమకారులంతా వెనుకబడి ఉన్నారు అనేది మా భావన.
రైట్. ఇప్పుడు స్థానికంగా ప్రస్తుతం ఎమ్మెల్యేకు సంబంధించి మర్రి రాజశేఖర్ రెడ్డి మీ ఎమ్మెల్యే. సో ఆయన అభివృద్ధి కార్యక్రమాలు గత ఎమ్మెల్యేకు ఇప్పటి ఎమ్మెల్యేకి ఏమైనా డిఫరెన్స్ ఉందా? ఎందుకంటే హైదరాబాద్ అంటేనే మల్కాజ్గిరి పెద్ద నియోజకవర్గం, పెద్ద సెగ్మెంట్. ఆ సెగ్మెంట్లో అప్పటికిప్పటికి ఏమైనా తేడాలు ఉన్నాయా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఉంది. నేను ఎవరిని పొగడం కానీ ఎవరిని తులనాడడం కానీ నేను చెప్పట్లేను. ఒక అంకిత భావం ఉన్న వ్యక్తి, ఈ ప్రజల పట్ల ప్రజలకు సేవ చేయాలనే వ్యక్తి ఉంటే ఇలా ఎట్లా ఉంటుంది, అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతాయి అనేది ఇలా ఖచ్చితంగా మరి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అధికారంలో లేకున్నా ఇలా నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఏ ఏ ప్రాజెక్టులు తెచ్చినాం, ఎక్కడ తిరుగుతున్నాము. ఇలా కొంతమంది ఇలా అంటుండొచ్చు, మీరు ఎక్కడ అధికారంలో ఉన్నారని మీకు అభివృద్ధి జరుగుతుంది అనొచ్చు. ఇలా ప్రభుత్వము ప్రజల కోసం చేసే పనులు నాకు ఇది కావాలని తిరిగి అడగడంలో ముందున్న వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఇలా వాటిని సాధించడంలో కూడా ముందున్న వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. నేను కొన్ని మీకు <clears throat> నేను చెప్పగలుగుతాను మీకు. ఇప్పుడు ఆర్కేపురం బ్రిడ్జి ఉంది. ఆర్కేపురం ఆ రోజుల్లో దాన్ని కొంచెం వెడల్పుగా కట్టుంటే సరిపోయేది. ఇవాళ సైనిక్పూర్ నుంచి కానీ, అక్కడ ఈసీఎల్ ప్రాంతం నుంచి కానీ, అటు నుంచి సికింద్రాబాద్ నుంచి ఇటు మల్కా నుంచి ప్రాంతాలు అన్ని రైల్వే సంబంధించిన సముదాయము, ఇటు <clears throat> military సముదాయం ఉంది. ఆ మిలిటరీ వాళ్ళు గేట్లు మూయడము, అక్కడున్న <clears throat> జాతీయ భద్రత దృష్ట్యా, ఇటువంటి దృష్ట్యా ఏమైందంటే ఇలా సుమారుగా ఆర్కేపురం బ్రిడ్జ్తో పాటు అండర్ బ్రిడ్జ్ని ఓవర్ బ్రిడ్జ్ని తీసుకురావడం జరిగింది. ఆ వెంటను కూడా వెడల్పు చేయడానికి ఇలా ప్రతిపాదనలు వచ్చినాయి. ఇలా <clears throat> tender ప్రక్రియ కూడా మూర్చింది. అదేవిధంగా మన తుర్కపల్లి అల్వాల్లో అక్కడ కూడా సుమారు 5 కోట్లతోటి అక్కడ కూడా ఇలా పనులు స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఇలా <clears throat> Vajpayee Nagar bridge తీసుకుంటే అది కూడా శాంక్షన్ అయిపోయింది, టెండర్ ప్రక్రియ పూర్తి అయిపోయింది. ఎప్పుడు కానీ ఎప్పుడొకప్పుడు పనులు స్టార్ట్ చేయడానికి వచ్చి ఉన్నాయి. అదేవిధంగా ఇలా 3 ఫేజ్ కరెంటును కూడా కొన్ని కాలనీలు లేని పరిస్థితి. ఇలా ఇంత <clears throat> మనం ఎదిగినామని చెప్పుకున్న దాంట్లో కూడా 3 ఫేజ్ కాలనీ లేని పరిస్థితి. అటువంటి సుమారు 43 కోట్లతోని మొత్తం <clears throat> Malkajgiri కాన్స్టిట్యున్సీలో వారు తీసుకొచ్చినాం. ఇలా గౌతమ్ నగర్కి వచ్చేస్తే ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ను 14.95 లక్షలతోటి దాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇలా రోడ్లకు సంబంధించి నిరంతర ప్రక్రియలో ఆ రోజు ఉన్న నాయకత్వం పట్టించుకోకపోవడం వల్ల
అంటే మైనంపల్లి గతంలో అక్కడ ఎమ్మెల్యేగా కొనసాగింది కదా, ఎందుకు అభివృద్ధి జరగలేదా? ఇప్పుడే ఎందుకు అభివృద్ధి జరుగుతుంది?
అక్కడ నేను అదే చెప్పబోతాను మీకు. మైనంపల్లి గారికి సమస్యలను విన్నపించడంలో కింద ఉన్న నాయకత్వం అలసత్వం వహించింది. ఇలా మైనంపల్లి గారు కూడా వాటిని కొంచెం ముందుకు తీసుకుపోవడం అనేది ఆ రోజు తీసుకుపోకపోవడం వల్ల ఇలా సమస్యలు అక్కడనే తిష్టవేసి ఉన్నాయి. ఒకవేళ ఆ రోజుకి ఇట్లా అభివృద్ధి జరుగుంటే మరి ఇవన్నీ సమస్యలు ఎక్కడి నుంచి వచ్చినాయని చూడాలి. నేను ఎవరి మీద ఆరోపణ చేయడానికి చెప్పట్లేదు. ఇలా ఇదే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజలతో పోయిన తర్వాత ఆయన ఏ కాలనీకి పోయినాం, ఎక్కడ పోయినాం, ఇలా సుమారుగా 9 నుంచి 10 మంది పిఎల్ వారి ఆఫీస్లో ఉంటారు. ఏ ఏ ప్రాజెక్ట్ సంబంధించి ఒక పిఏని పురమాయించి అలా పనులు చేయించుకుంటూ వస్తాను. ఆయన ప్రచారంలో ఉన్నప్పుడే ఎక్కడ సమస్య ఉంది, దాన్ని ఎక్కడ తీర్చాలనే ఉద్దేశంతో ఇలా వారు అన్ని నోట్ చేసుకొని వాటిని ఏ విధంగా క్రమ పద్ధతిలో ఏది ఇప్పుడు ముఖ్యం, దేన్ని ముందుకు పెట్టుకోవాలనేది ఫస్ట్ రైల్వే బ్రిడ్జ్లను, అదేవిధంగా మౌలిక సదుపాయాలను కల్పించి ఇలా ఎందుకు ముందుకు పోవాలనే ఉద్దేశంగా రాజశేఖర రెడ్డి గారు విజయవంతమైందనే మేము చెప్పగలుగుతాం.
అంటే ఉద్యమకారుడిగా 10 సంవత్సరాలు వెనకబడిపోయిలు, అంతకుముందు వెనకబడిపోయిలు. ఇప్పుడు మరి స్థానిక ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి అవకాశం కల్పించే అవకాశం ఉందా ఇప్పుడు ఎన్నికల్ని? ఎందుకంటే ఇటు జిహెచ్ఎంసీ ఉన్న మొత్తం మున్సిపల్ ఎన్నికలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితి ఉంది కదా.
ఇలా వారికి ఎవరు పని చేస్తూ ఉన్నారు, పార్టీకి లయబద్ధంగా ఇవాళ ఎవరు కొనసాగుతూ ఉన్నారు, పార్టీ ఇచ్చే నిర్ణయాన్ని ఎవరు ఇలా పాటించి వారితో ఉన్నారు అనేది వారికి పూర్తి అవగాహన ఉన్నారు. నేను ఉద్యమకారుడిగా నాకే ఇయ్యమని అనడంలో తప్ప అనుకుంటా. నేను ఎవరు కష్టపడ్డారు, ఎవరున్నారు ఖచ్చితంగా ఇవాళ మేము అనేది, నేను ఒక ఉద్యమకారుడిగా నేను కోరేది ఏంటంటే ఇలా మల్కాగిరిలో 16 సీట్లు ఉన్నాయి. ఇలా అందరూ కలిపి పార్టీని నమ్ముకొని వచ్చిన వాళ్ళని కూడా మనం న్యాయం చేయాల్సిన పరిస్థితి వారి మీద ఉంటుంది. కానీ ఖచ్చితంగా సుమారు 16 సీట్లలో 10 సీట్లు ఉద్యమకారులకు ఇచ్చి అండగా నిలబడి గెలిపించుకొని ఇలా ఉద్యమకారులకు అండగా నిలబడ్డ ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మాట మాట నిలబెట్టుకొని ఇలా ముందుకు పోతారని ఖచ్చితంగా మాకు ఆదరణ, మమ్మల్ని ఆదరిస్తాడు, మమ్మల్ని ఇప్పటికీ మంచిగా చూసుకుంటాడు ఉద్యమకారులని. ఇలా వచ్చిన నాయకుల్లో అత్యంత దగ్గరగా చూసుకునే, ఉద్యమకారులను దగ్గరుండి చూసుకునే వ్యక్తి ఎవరు ఉన్నారు అంటే అది రాజశేఖర రెడ్డి అని మేము గంటా పదంగా చెప్పగలుగుతాం.
ఎట్లా చూస్తారన్న, కేసీఆర్ ప్రభుత్వం పోయిన తర్వాత రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చింది. ఈ పరిపాలనలో మీరు ఇప్పటి వరకు చాలా 2 సంవత్సరాల పాటు గడిచిపోయిన పరిస్థితి కనబడి ఎలా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఇలా ప్రజల్లోకి మనము వెళ్ళి చూస్తే ఎక్కడైనా ఇప్పుడు వారు రాజకీయంగా వారు 100 మాట్లాడొచ్చు కాక ప్రజల్లో వ్యతిరేకత ఏ ప్రభుత్వం ఉన్నా ఒక 10-20% ఎక్కడ కూడా 10 నుంచి 20% ఏ ప్రభుత్వం ఉన్నా వస్తుంది. కానీ ఇవాళ ఒక 10-20% కూడా ఇవాళ శాతం కూడా ప్రజలు ఇవాళ తృప్తిగా లేరని చెప్పొచ్చు. మీరు రైతులను తీసుకోండి, ఇవాళ రైతులకు సకాలంలో ఇలా రైతు బంధు లేదు, ఇలా యూరియా లేదు, ఇలా నీటి వనరులు, ఇలా కరెంటును కూడా మీరు ఎట్లా ఇస్తానంటే మధ్యాహ్నం 3 గంటలకు 4 గంటల వరకు కరెంట్, రాత్రి 2 గంటలకు మీరు కరెంట్ ఇచ్చే పరిస్థితి.
అవును,
మళ్ళా రైతు కరెంటు వైర్లు జరిగో ఇంకోటి జరిగో ఇలా 12 గంటల పరిస్థితి కూడా ఎక్కడ లేదు. మీరు లాగ్ బుక్లు ఇలా మా నాయకులు చెక్ చేస్తూ ఉన్నారు, ఎక్కడ కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. కానీ వీళ్ళు చెప్పుకోవడం మాత్రం గొప్పలు చెప్పుకున్నాం. ఇవాళ ఈ ప్రభుత్వానికి శాపనార్థాలు పెట్టి వీళ్ళని బొంద పెట్టే రోజులు రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, వాళ్ళ మంత్రివర్గ సహచరులందరినీ మొత్తం భూస్థాపితం చేసి రాజకీయ జీవితాన్ని ఇలా తెలంగాణ ప్రజలు భూస్థాపితం చేయబోతా ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఇలా వాళ్ళు విర్రవీగుతూ ఉండవచ్చు, డబ్బు మదంతో, బలగంతో, పోలీస్ బలగంతో. ఇలా మేము జూబ్లీహిల్స్ గెలిచినాం, సర్పంచ్ల మా అధికార మదాన్ని చొరగొట్టినాం. మీరు ఏ రకంగా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. మీరు దమ్ముంటే ఒక నలుగురు మంత్రులు రాజీనామా చేయండి. ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేసి రమ్మంటారు కదా, మీరు అధికారంలో ఉన్నారు కదా, మీకు ప్రజల భద్రత ఉందని చెప్పి ఒక నలుగురు మంత్రులే రాజీనామా చేయండి, మీరు గెలిచి చూపెట్టరు.
ఇలా గ్రామీణ ప్రాంతాల్లో విపరీతమైన వ్యతిరేకత ఏర్పడుతూ ఉంది. ఇలా గ్రామీణ ప్రాంతం మొత్తం ఏ గ్రామీణ ప్రాంతాల్లో ఎమార్చి మీరు అబద్ధాలు చెప్పి ఇలా అధికారంకి వచ్చారో ఆ గ్రామీణ ప్రజలు మాత్రం ఖచ్చితంగా మీకు వ్యతిరేక శాపనార్థాలు, తిట్టని తిట్లు మీరు బాగా గుర్తుండి ఉంటుంది. ఈ రాజకీయ చరిత్రలో ఈ తెలంగాణ ఏర్పడినప్పుడు కానీ, అంతకుముందు సమైక్యాంధ్ర ఉన్నప్పుడు కానీ ఎక్కడ కూడా ఒక నాయకుడు వ్యక్తిగతంగా ఏ నాయకుడు ఎవరు తిట్టలే. రేవంత్ రెడ్డి గారు తిట్టినంత తిట్లు ఎవరు తిట్టలే.
అవును.
అంతకు రెట్టింపులు వేల మార్గాలు ఆ తిట్టిన తిట్లు వినాలంటే చెవుల నుంచి రక్తం గారే పరిస్థితి. అది అన్ని తిట్లు ప్రజలు నీకు శాపనార్థంగా ఇలా తిట్టే పరిస్థితి వస్తూ ఉంది. నువ్వు <clears throat> నీకు మంచి యువకునివి, మంచి అవకాశం వచ్చింది. వచ్చిన 5 ఏళ్ళల్లా పీసీసీ కొట్టేసినావు, అందరిని అనగదొక్కేసినావు కాంగ్రెస్లా, ఒక ముఖ్యమంత్రి స్థాయికి నువ్వేం చేయాలి ఇప్పుడు? నువ్వు ఒక వ్యక్తిగతంగా <clears throat> మీరున్న స్థాయిలో ఒక ముఖ్యమంత్రిగా ప్రజల మన్నన పొందడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. ఎక్కడ వ్యక్తిగతంగా స్వలాభం కోసం ప్రాజెక్టులు, ఫ్యూచర్ సిటీ అంటారు. ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ని ఇంత విపరీతంగా అయినా విస్తరించినారు. ఎక్కడ మౌలిక సదుపాయాలు ఉన్నాయి? ఇవాళ ఎక్కడ వనరులు ఉన్నాయి నీ దగ్గర? ఇవాళ నాకు <clears throat> ఖాళీ సంచి ఉంది, లంక బిందెలు లేవంటున్నావు, మరి ఎట్లా అభివృద్ధి చేస్తావు నువ్వు? ఇవన్నీ చెప్పుడు మాటలు, <clears throat> ఊకే దీంతో అయ్యేది లేదు, పీకే లేదు, వీళ్ళతో ఏం చేయరు అనేది ప్రజలకు కూడా తెలుసు. కానీ కాలం గడుపుతా ఉన్నారు, ఆ కాలమే సమాధానం చెప్తుంది. ఖచ్చితంగా వీళ్ళకి రాజకీయ సమాధి గడుపు పరిస్థితి.
అంటే హైదరాబాద్లో మల్కాజ్గిరి పెద్ద నియోజకవర్గం సెగ్మెంట్ కాబట్టి హైడ్రా పేరు వినే ఉంటారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల కట్టడాలను కూల్చాలని చేసింది. కానీ అధికార యంత్రాంగానికి సంబంధించి, అధికార పార్టీకి సంబంధించి, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళ జోలికి మాత్రం హైడ్రా వెళ్ళలేదు. కానీ పేద బడుగు బలహీన వర్గాలకు ఇల్లు కూల్చేసే పరిస్థితి కనబడుతుంది. దాన్ని ఎట్లా చూస్తారు? ఏమంటున్నారు అసలు ప్రజలు?
ఇలా ప్రజలు సొంత వారి తమ్మునికి నోటీస్ ఇచ్చి వదిలిపెట్టేసినారు. సరే, నోటీస్ ఇచ్చాడు, ప్రజాస్వామ్యంలో ఒక కోర్టు లా పరిధిలో ఇచ్చారు. మరి అది బీద ప్రజలకు ఆ విధంగానే కోర్టు నోటీసులు ఇవ్వడం కానీ, వాళ్ళని అలర్ట్ చేయడం కానీ ఈ విధంగా ఉందని చెప్పేసి ఎవరైనా ఇలా జిహెచ్ఎంసీలో నాకు తెలిసి 157 విభాగాలు పనిచేస్తా ఉన్నాయి ఇవాళ సుమారుగా, నాకు తెలిసి ఇంకెక్కువనే ఉండి ఉంటాయి. నీకు ఇన్ని విభాగాలు నీ చేతిలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రజల దీన పరిస్థితి ఏంది, ఎట్లా చేయాలి? ఇవాళ నీకు నీ మంత్రులకు ఫామ్ హౌస్లు ఉంటాయి లేకల పక్కకు, నీ తమ్ముంది కూడా ఎఫ్టీఎల్నే ఉంటుంది.
అవును.
నీకు సంబంధించిన ఒక వికారాబాద్ సంబంధించిన ఒక మాజీ మంత్రిది కూడా ఇవాళ ఎఫ్టీఎల్నే ఉంటుంది. ఇలా నీ రంగనాథ్ గారిది కూడా నీ ఇల్లు కూడా ఆన్నే ఉందని చెప్పేసి ఇలా ఒక ఉద్యమకారుడు ఇలా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. అంటే ఏది నిజం ఏది అబద్ధం అనేది మీరు తెలుసుకోకుండా బీదల మీద పడి అక్కడ ఏదో ఎక్కడ డెవలప్ చేసేది ఏముండదండి. వీళ్ళకు ఒకటే రాసింది, ఇక్కడ ఉన్న భూములను అన్నింటి చేరబట్టాలి, ఇక్కడ డెవలప్మెంట్తో పాటు పేరు చెప్పి ఆ భూములను 100 ఏళ్ళకో 30 ఏళ్ళకో 50 ఏళ్ళకో ఈ బీదలను ఇక్కడి నుంచి జరిపేసి వీటిని మనం చేరబట్టేసి ఇక్కడ వ్యాపారాలు చేయాలనే ఉద్దేశం తప్ప, నీకు నిజంగా నీకు <clears throat> పేద ప్రజల పట్ల కానీ, నీకు పేద ప్రజల పట్ల నేను సాయం చేయాలని ఉంటే చెయ్యి. ఫస్ట్ వాళ్ళకి ఏం చేస్తావు, ఏం ప్యాకేజ్ ఇస్తావు, మీరు చేయండి ప్రభుత్వం తరపరంగా. నిజంగా కూడా ఆ నీళ్ళలో మునిగిపోయిన సావాలని వాళ్ళు ఎందుకు కోరుకుంటారు? వాళ్ళకి ఎక్కడ ఇవాళ 30-40 ఏళ్ల కింద కొనుక్కొని రిజిస్ట్రేషన్ అయిన భూములల్లా లోన్లు తెచ్చుకొని బతుకుతా ఉన్నారు. ఇలా ఒక కూడు గూడు కోసం ఇలా హైదరాబాద్ సిటీలో సామాన్య జీవుడు తడపడిస్తాడు. ఇట్లా నాకు ఒక ఇల్లు దొరికింది అమ్మ, నా జీవితం ప్రశాంతం, నా పిల్లలు ప్రశాంతం. ఆ గూడు చేరుకున్న తర్వాత ఇలా మీరు కూర కొడతా ఉన్నారు. ఇలా అక్కలు, మా అక్కలు, మా చెల్లెలు కూడా ఒక మొగోళ్ళ భాషల్లో తిడతా ఉన్నారు. అంటే వాళ్ళ కడుపు ఎంత మండి ఉండాలి. ఒక పిల్లోడు నేను నా బుక్కులు తీసుకుపోయారు డాడీ అని చెప్పేసి, అంకుల్ అని చెప్పేసి చిన్న చిన్న పిల్లలు ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఈ ప్రభుత్వానికి ఈ శాపనార్థాలు ఏదైతే ఉన్నాయో ఇది <clears throat> ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం తీసుకునే తప్పుడు నిర్ణయాలే తప్ప, ఒక మంత్రి అయినా కొంతమంది <clears throat> నిజాయితీ పరులు ఒకరు ఇద్దరు మంత్రులు ఉన్నారు అనుకున్నా వాళ్ళు కూడా ఎప్పుడు చెప్పలేని పరిస్థితి. ఇలా ఒక మహిళా మంత్రి కూతురు బహిరంగంగా వచ్చి చెప్తా ఉంది, మా కాంట్రాక్ట్లు మేము, ఇది మా సామ్రాజ్యము, ఒక పిఏను మీరు <clears throat> ఎత్కర్ పోలీసులు తీసుకురావడానికి పోయి తీసుకువచ్చి ఎందుకు ఇవాళ వరకు ఆ కేసు ఏమైందండి? మీరు తప్పే చేయలేదు, ఆ పిఏ తప్పు చేయలేదా? మరి మీరు తప్పు చేసిరా? గన్నులు పట్టుకొని కాల్చుకుంటున్నారు అని చెప్పుకుంటున్నారు. వాళ్ళ మీద కేసులు ఎక్కడ పోయినాయండి? ఇవాళ ఒక 20% ఒక మంత్రి గారి <clears throat> భార్య ఇవాళ వసూలు చేస్తుందని చెప్తున్నారు, వాళ్ళ మీద కేసులు ఎక్కడ పోయినాయండి? ఇవాళ ఒక మంత్రి గారు ఒక ఐపీఎస్ను <clears throat> వాళ్ళ సొంతానికి ఇలా ఏం చేస్తున్నా అని చెప్పేసి ఇలా సెక్రటరియట్ మొత్తం కోడై కూస్తా ఉంది. మరి నీ చట్టం ఏం చేస్తుందండి? ఐపీఎస్ మీద యాక్షన్ తీసుకుంటే మంత్రి మరి యాక్షన్ తీసుకోవా? మరి నువ్వు ఇవాళ నీ బ్యూరోక్రాట్లు అంతా సెక్రటరియట్లో ఏం మాట్లాడుకుంటారో మీరు వినండి పోయి. ఇవాళ ఈ ప్రభుత్వం అనేది వాళ్ళ సొంత లాభం కోసం, వాళ్ళ సొంత దానికోసం పనిచేస్తారు తప్ప ప్రజల పక్షాన పనిచేస్తారు అనేది ప్రజల భావన.
ఏం చెప్తారు చివరిగా ప్రజలకు కానీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం తీరు కానీ, లేకపోతే మీ ఉద్యమ పార్టీకి కానీ?
మా ఉద్యమ పార్టీకి నేను సలహా చెప్పేంత పెద్దోని కాదు. కాకపోతే మాత్రం నేను ఒక విషయాన్ని ఎలా మీరు చాలా రోజుల తర్వాత ఒక ఉద్యమకారుని గుర్తించి ఇక్కడ పిలిచి మమ్మల్ని అడగడం జరుగుతుంది కాబట్టి నేను ఒకటి చెప్పుకుంటాం. ఇవాళ ఎవరికైతే ఇవాళ మీరు పార్టీలోకి తీసుకొని పార్టీ బాగుండాలనే ఉద్దేశంతో ఆ రోజు రాజకీయ పునరేకీకరణతోని ఇలా పార్టీలోకి తీసుకున్నారు. వాళ్ళు ఎంతమంది ఇలా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు, ఎవరు మంచి ఎవరు చేయడానికి చేసుకొని గుర్తు చేసుకుంటూ ఉద్యమకారులకు ఈసారి ఖచ్చితంగా మంచి అవకాశాలు ఇచ్చి ఉద్యమకారులందరినీ ఇలా పార్టీకి అండగా నిలబడ్డది ఉద్యమకారులు. పార్టీ నిర్ణయాన్ని ఏ రోజు వ్యతిరేకించిన వ్యక్తులు ఉద్యమకారులు. కాబట్టి ఉద్యమకారులందరినీ కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత కేసీఆర్ గారు, ktr గారు, అదేవిధంగా హరీష్ రావు గారి మీద కూడా ఉంది అని గుర్తు చేస్తూ స్థానిక నాయకులు చేసుకుంటూ ఇలా తెలంగాణ ప్రజలు ఇలా ఒక నాయకత్వం, మంచి నాయకత్వాన్ని పోగొట్టుకున్నాం, ఇలా తప్పుడు మాటలతో విని, తప్పుడు వాగ్దానాలతో విని ఇలా మేము ఆగమైపోయినాం అనేది ఉంది. రైతుల్లో కానీ విద్యార్థుల్లో కానీ ఇలా సమైక్య రాష్ట్రంలో జరిగిన అన్యాయాలే మళ్ళీ ఈ రోజులు జరుగుతున్నాయనే భావన ప్రజలు నెలకొంటే ఈ ప్రభుత్వం ఎంతో కాలం మనజాలదు. ఖచ్చితంగా ఇది 5 ఏళ్ళు కూడా కొనసాగుతుందని లేదు. ఇలా కాంగ్రెస్ నాయకులు కూడా పూర్తి అసంతృప్తి కూడా కట్టుకొని ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభావం రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలిపోవడానికి ఆస్కారం ఉందనేది నా భావన.
రైట్, thank you అన్న. రైట్, చూసారు కదా, మొత్తానికి ఒక ఉద్యమకారుడి వాదన వేదన కూడా విన్నారు. దాంతో పాటు గత ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వాలకు తేడా చూస్తారు. ఇక భవిష్యత్తులో పార్టీలు హామీలు ఇవ్వడమే కాదు, వాటిని ఆచరణ చేయకపోతే ప్రజల తీర్పు కూడా విన్నారు. సో పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశంతో పాటు ఉద్యమకారులకు అవకాశం ఇవ్వాలి, ఉద్యమకారులకు సంబంధించి పనిచేశారు కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలలో ఉద్యమకారులను ప్రోత్సహించాలి. నాడు నేడు రేపు అనేది ఖచ్చితంగా కూడా ఉద్యమకారుల వైపు స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు కానీ లేదా ప్రజలు కూడా వెంటగా నిలిచిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఉద్యమం వచ్చిందే ప్రజలతోని కాబట్టి ఆ ఉద్యమకారులను గుర్తించాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ గతంలో కొంతమేర అవకాశం కల్పించినప్పటికీ కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో అవకాశాన్ని కల్పించాలని కూడా కోరుతున్న పరిస్థితి. రైట్, మరో interview లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి YRTV. Signing off Ranjith.